నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవీస్పేట గ్రామంలో టీడీపీ ఎన్నికల ప్రచారం జరిగింది. కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి విచ్చేసి గ్రామంలోని ఇంటింటికి తిరిగి ప్రచారం చేపట్టారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కిషోర్ బాబు, బీజేపీ నాయకులు కైలాసం శ్రీనివాసరెడ్డి, అధిక సంఖ్యలో కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్ర ప్రచారంలో భాగంగా డేవిస్పేట ఎస్టీ కాలనీకి వచ్చున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరికి సైకిల్ గుర్తు ఓటేసి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ కొన్ని సమస్యలు చెప్తున్నారు జనాలు. చాలా ఇన్కంప్లీట్ హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. చాలా ఫ్యామిలీస్, నలుగురు ఐదుగురు ఫ్యామిలీస్ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మన గవర్నమెంట్ వస్తే, తెలుగుదే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇవన్నీ సమస్యలు తీర్చుకుంటామని చెప్పడం జరిగింది.
ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ వారి కుమార్తె నీలిమారెడ్డి గారు డేవిస్పేట పంచాయతీలోని పాగావారిపాలెం ఎస్టీ కాలనీలో పర్యటిస్తూ ఉంటే ప్రతి ఇంట్లో అపూర్వ స్పందన, ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీ రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ దుర్మార్గపు అరాచకపు పాలన పోవాలంటే, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జోడుగుర్రాలుగా పరుగులు తీయాలంటే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీకే సాధ్యమవుతుందని ప్రతి ఒక్కరూ నమ్మి విశ్వాసంతో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అమ్మ మేము తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం. అదేవిధంగా మేము ప్రశాంత్ రెడ్డి గారిని శాసనసభ్యురాలుగా, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా పంపిస్తాం. ముఖ్యంగా మాకు వచ్చిన అవకాశం ఏంటంటే కోవూరు నియోజకవర్గానికి ఒకటే కుటుంబంలో ఒక భార్యాభర్తలు ఇద్దరు, పుణ్య దంపతులు ఇద్దరు కూడా మాకు ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు రావడం కూడా ఒక అదృష్టంగా ప్రతి ఒక్కరు భావిస్తూ ఖచ్చితంగా మీ మీద మాకు ఒక నమ్మకం, ఒక భరోసా ఉంది. ఎందుకంటే ఈ జిల్లాలో అజాత శత్రువులుగా పేరుగాంచిన దంపతులు మీరు ఎప్పుడు కూడా పది దాదాపు పది సంవత్సరాల నుంచి రాజకీయాలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, అది నీ నీళ్ళ సమస్య కావచ్చు, అదేవిధంగా వైద్యం, విద్య అన్ని విధాలుగా మీరు అదేవిధంగా దా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో కూడా చేశారు, ఎన్నో దేవస్థానాల నిర్మాణాలు చేశారు. అదేవిధంగా మన మన శ్రీశైలంలో ఒక బంగారు రథాన్ని ఇచ్చారు, అది కూడా మేము అందరం మేము ఒక టీవీలో వీక్షించాము. ఇన్ని సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళని మేము మీరు మాకు అభ్యర్థిగా పంపించారు చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో అమ్మగారిని అభ్యర్థిగా మేము ఖచ్చితంగా గెలిపిస్తాం. అదేవిధంగా మా మీ తండ్రి గారిని మేము ఎంపీ అభ్యర్థిగా ఖచ్చితంగా గెలిపించుకొని మాకున్న పది సమస్యల్ని మేము పరిష్కరించే దిశగా మేము ముందుకెళ్తామని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అమరావతి నిర్మాణం, రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రం ఈ భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడ ఉందంటే ఒక ఆంధ్ర రాష్ట్రం మిగిలిపోయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క యువకులు కూడా మాకు రాష్ట్రానికి రాజధాని లేదు, ఖచ్చితంగా రాజధాని నిర్మాణం జరగాలంటే పూర్తి స్థాయిలో ఒక చంద్రబాబు నాయుడికి సాధ్యమవుతుంది. ఇక్కడ శాసనసభ్యులుగా మిమ్మల్ని మేము గెలిపించుకోవాల్సిన అవసరం మాకు ఎంతైనా ఉందని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రత్యేక హోదా చేస్తామని చెప్పి ఇరవై మూడు మంది ఎంపీలను గెలిపిస్తే మేము ప్రత్యేక హోదా చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా మాటని పక్కన పెట్టేశారు. కాబట్టి అతని మాటలను నమ్మే పరిస్థితుల్లో లేము. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉంది. పైన నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి కావడం ఖాయం నాలుగు వందల పార్లమెంటు సీట్లతో. కాబట్టి కేంద్ర నిధులు తీసుకొచ్చే దాంట్లో కీలక భూమి చంద్రబాబు నాయుడు గారు పోషిస్తారు. ఈ రాష్ట్రానికి ఎక్కువ నిధులు తీసుకొస్తాం. నిధులు తీసుకొచ్చి అభివృద్ధిని చేసి అభివృద్ధి ద్వారా వచ్చే వచ్చే ఫలాలని ప్రజలకి సంక్షేమం ద్వారా అందించి అభివృద్ధి చేస్తామని కూడా అందరూ నమ్ముతున్నారు. కాబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు పదహారు వేల లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఇస్తే ఎంతో అభివృద్ధి తీసుకొచ్చి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఈ యొక్క రాష్ట్రం ఒక శ్రీలంక లాగా ఒక ఆఫ్ఘనిస్తాన్ లాగా తయారైపోయింది. ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరం ఉందని కూడా ఖచ్చితంగా అందరూ ప్రతి ఒక్కరు ఒక కంకణ బద్దులై ఉన్నారు. ఈ యొక్క వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని కుప్పం తరహా తర్వాత అత్యధిక మెజార్టీ కోవూరు నియోజకవర్గ ప్రజలు ఇస్తారని కూడా మేము ఆశిస్తూ ఈ సెలవు తీసుకుంటున్నాం.
మన ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మన ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని మన కోవూరు నియోజకవర్గానికి, మన నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన కూటమి కూటమి తరఫున పోటీ చేస్తున్నారు. అందరూ వాళ్ళ వాళ్ళ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.